హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కర్రీ చేస్తున్నానంటే, కర్రీ కాదండి, పెసరపప్పు చారు పెట్టి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. నేనండి పెసరకట్టు కాస్తున్నాను. జలుబు చేసింది కదా, గొంతు కూడా మారింది, కొంచెం దగ్గు వస్తుంది. తగ్గుద్దులేండి, అదే నిదానంగా తగ్గుద్ది. అయితే ఈరోజు పెసరకట్టు కాస్తున్నానండి. పెసరకట్టుకి ముందుగా నేను పెసరపప్పుని 2 సార్లు కడిగేసుకున్నాను. మూడోసారి నీళ్లు పోసుకుని స్టవ్ మీద పెట్టుకున్నాను. స్టవ్ అయితే వెలిగిస్తున్నాను. వెలిగించాను కదా. నేను ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కర్రీ అంటే చారండి, పెసరపప్పు చారు పెడుతున్నాను. అది ఎలా పెట్టాలి, అందులో ఏమేమి వేయాలి, చారు పెట్టి అందులో వేసి అవన్నీ మీకు నేను చూపిస్తాను. మీరు కూడా చూసి నేర్చుకుని మీ ఇంట్లో చేసుకుని మీ వాళ్ళందరికీ పెట్టుకోండి. మరి నేను స్టవ్ వెలిగించాను. ఇదిగోండి, పప్పు పొయ్యి మీద పెట్టేసుకున్నాను. చక్కగా పప్పు ఉడుకుతుంది. ఇది ఉడికిన తర్వాత మీకు నేను మళ్ళీ చూపించిన. ఈలోపు నేను ఇందులో వేయాల్సిన ఏమేంటంటే, ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటా ఇవన్నీ కోసుకుని తెచ్చుకోని మరి వెళ్ళి, మరి అప్పటి వరకు పప్పు ఉడుకుతూ ఉంటుంది. మీరు కూడా వేరే వేరే పనులు చేసుకుంటూ ఉండండి. నేను కూడా అవన్నీ కట్ చేసుకుని తెచ్చుకుంటానండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను పెసరకట్టు పెడుతున్నానండి. పెసరపప్పు చక్కగా ఉడికిపోయిందండి. అది ఉడికేలోపు ఏం చేశానంటే, నేను ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయలు కోసుకొచ్చుకున్నా. ఇప్పుడు ఏం చేస్తానంటే, ఈ పప్పు ఉడికిందో లేదో అని చూసుకుని అందులో వేసేస్తా. పప్పు అయితే ఉడికిందండి. ఇవన్నీ ఇందులో వేస్తున్నా. దాంతోపాటు ఇవి కూడా ఉడుకుతాయి అనమాట. ఉడికిన తర్వాత కొంచెం వాటర్ పోస్తాను. పోసి ఉడికిన తర్వాత వీటిని కొంచెం చారులాగా కలిపేటప్పుడు మీకు నేను మళ్ళీ చూపిస్తానండి. ఈరోజు పెసరపప్పు చారు పెట్టడం రీజన్ ఏంటంటే, నాకు కొంచెం జలుబు చేసింది కదా, అయితే నాకు పచ్చళ్ళు తినాలనిపిస్తుంది. అది తినకూడదు కదండి, అందుకే కొద్దిగా చారు అనుకోండి, నోటికి ఒక ముద్ద వెళ్తుందేమో, ఈరోజు అన్నం తిందామన్న ఆశ అంతే. అంటే నేను 4-5 రోజుల నుంచి భోజనం సరిగ్గా తింటలేదండి, అసలు నోట్లోకి వెళ్తలేదు భోజనం. అయితే చారు కదా, కొంచెం కొంచెం కలుపుకుని తినొచ్చేమో అనే ఒక ఆశ అంతే. ఇవన్నీ వేసి నీళ్ళు పోసినాక ఒక చిటికెడు పసుపు వేసానండి. చింతపండు వేస్తున్నా. చింతపండు కూడా వేసుకున్నాను కదా. అయితే ఇందులో కారం వేయకూడదండి. కొంచెం ఏదన్నా వేస్తే లైట్గా వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయను, కారం వేయను. ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసే కదా ఇందులో, ఇంకా కారం వద్దులేండి, వేయను, కారం వేయను. మీకు కావాలనిపిస్తే వేసుకోండి. నేనైతే ఇదిగో పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు, టమాటా, ఉల్లిపాయ ఇవన్నీ వేసుకున్నాను కదా. ఈ మరిగిన తర్వాత తాలింపు పెట్టుకుంటా. మీకు కావాలనిపిస్తే వేసుకోండి కారం. ఇవన్నీ వేసినాక చక్కగా మరుగుతుంది కదండి. నేనేం చేస్తానంటే, ఈ మరిగినాక తాలింపు పెట్టేటప్పుడు మీకు నేను చూపిస్తాను మళ్ళీను. పెసరకట్టు రెడీ అయిపోయిందండి. తాలింపు చేసుకోవాలి. పప్పుతో చక్కగా ఉడికిపోయిన చారు ఇది తీసి పక్కన పెట్టేసి నేను తాలింపు చేసుకోవటం మీకు చూపిస్తాను. ఆల్రెడీ అయిపోయింది, ఇక తీసేస్తాను. నేను ఇందులో కారం వేసుకోలేదు, గమనించారు కదా, పచ్చిమిరపకాయలు మాత్రం వేసాను. పెసరపప్పు ఉడికిన తర్వాత ఎలా మెదుపుకోవాలని మీకు డౌట్ వస్తుంది కదా. నీరంతా కూడా ఇదిగో చారు అంతా ఇందులో తీసేసుకుని విడిగా ఇది ఇట్లా మెదిపేసుకోవాలి. మెదిపేసుకుని చారు మళ్ళీ ఇందులో పోసేసుకుని పోసాను కదా. ఇప్పుడు ఇదిగో కలిపేసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం తాలింపు చేసుకోవాలి. పెసరపప్పుకి కందిపప్పు అంత పట్టు ఉండదు, అందుకని పెసరపప్పుని మనం మెదుపుకున్నా పర్వాలేదు, మెదుపుకోకపోయినా పర్వాలేదు, తాలింపు చేసుకోవడం ముఖ్యం. తాలింపుకి రెడీ చేసుకుంటున్నానండి. కళాయి పెట్టుకున్నాను, నూనె వేసుకున్నాను కదా. ఇదిగోండి ఆవాలు, సాయిపప్పు, ఎండుమిరపకాయ, జీలకర్ర, ఎల్లుల్లిపాయ ఇవన్నీ నూనె కాగిన తర్వాత నూనెలో వేస్తాను. ఆవాలు, సాయిపప్పు, ఎల్లుల్లిపాయ వేసానండి. అవి వేగిన తర్వాత ఇవి కూడా వేస్తాను. తాలింపు రెడీ అయిపోయిందండి. ఇదిగోండి చక్కని కమ్మని రుచికరమైన పెసరకట్టు పప్పుచారు అండి. ఇది పెసరకట్టు పప్పుచారు రెడీ చేశాను కదా. చాలామంది అండి పెసరకట్టును కానీ పప్పుచారుని కానీ చింతపండు చారుని కానీ తాలింపు చేసిన తర్వాత ఉడికించుకుంటారు. అలా ఉడికించుకోకూడదు. మా కృష్ణా జిల్లా స్టైల్ ఏంటంటే తాలింపు పెట్టిన తర్వాత చారుని ఇంకా ఉడకబెట్టాం. చారు తాలింపు పెట్టేసుకున్నాక దింపేసుకుంటాం, స్టవ్ కట్టేస్తాం. అయితే చారు తాలింపు పెట్టే ముందు మాత్రమే ఎక్కువసేపు మరగపెట్టుకుంటాం, ఎందుకంటే రుచిగా ఉంటుందని చెప్పేసి ఎక్కువసేపు మరగపెట్టుకుంటాం. కానీ తాలింపు పెట్టేసిన తర్వాత మాత్రం ఇంకా పెట్టాం. అయితే ఈరోజు నేనండి ఇదిగో చక్కగా పప్పుచారు, పెసరకట్టు అండి, పెసరపప్పు చారు. కొన్ని ఏరియాలో పెసరకట్టు అంటారు, మా ఏరియాలో ఏంటంటే పెసరపప్పు చారు. కొద్దిగా ఒంట్లో బాగాలేదు, నోటికి ఒక ముద్ద వెళ్తుందని చెప్పి చారు పెట్టుకున్నాను ఈరోజు నేను. అది మీకు కూడా చూపించాను, ఎలా చేయాలి ఏంటి అనేది మీకు కూడా చూపించాను కదా. ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను పెసరకట్టు పెసరపప్పు చారు కాసి మీ అందరికీ చూపించాను కదా. మీకు నచ్చినట్లయితే మీ ఇంట్లో కూడా మీరు చేసుకుని నేను చేసిన పద్ధతిని చూసి నేర్చుకోండి, నేర్చుకుని చేసుకోండి. చేసుకుని తిన్న తర్వాత మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టుకున్న తర్వాత మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈరోజు ఈ వీడియోతో ఆపేస్తానండి, చారుతో ఆపేస్తాను. ఇగోండి పప్పు చారు, పెసరపప్పు చారు అండి, పెసరకట్టు. ఇందులో నేను కారం అయితే వేయలేదండి, పచ్చిమిరపకాయలతో సరిపెట్టేశాను. మీకు నచ్చితే మీరు వేసుకోండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ అందరి ముందుకు వస్తానండి నేను. అంతవరకు బాయ్ అండి. మీ అందరి ముందుకి నేను రేపు పొద్దున వస్తానండి, మళ్ళీ ఇంకొక కర్రీ చేసుకుని ఇంకొక వీడియో తీసుకుని వస్తానండి. అప్పటి వరకు బాయ్ అండి, బాయ్. ఉప్పు కూడా చూసుకున్నాను, సరిపోయిందండి.